ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, పెద్ద అల్లకల్లోలం తల్లి, 3 అతిపెద్ద సంఘటనలు ఒక్కదాన్ని మించి ఇంకొకటి ఉన్నాయమ్మా. వింటే గుండెల్లో గుబులు. జాగ్రత్త. అసలు ఆ సంఘటనలు ఏంటి, ఏం జరగబోతున్నాయి, ఎలాంటి సంఘటనలు ఎదుర్కోబోతున్నావు, వాటి నుంచి నువ్వు ఎలా బయటపడాలి, ప్రతి ఒక్కటి కూడా తెలుసుకొని తీరాలి. లేకపోతే చాలా నష్టపోతావు, చాలా బాధపడతావు. ఆ తర్వాత బాబా నాకు ఇలా జరిగిపోయింది, నన్ను కాపాడు, రక్షించవయ్యా అంటూ కన్నీళ్లను పెట్టుకుంటావు. కాబట్టి ఇప్పుడు నీ సాయి నిన్ను హెచ్చరిస్తున్నాడు. రాబోయే సంఘటనలు ఏంటో నువ్వు తెలుసుకుని జాగ్రత్తగా ఉండాలి అని నిన్ను మేల్కొల్పుతున్నాడు. ఈ సమయంలో నీ తండ్రి మాట, నీ సాయి మాట పెడచెవిన పెట్టకుండా, నిర్లక్ష్యం చెయ్యకుండా విన్నావు అంటే ఈ ఒక ప్రతి కష్టం నుంచి, ప్రతి గండం నుంచి నిన్ను గట్టెక్కిస్తాను, బయటపడవేస్తాను. జాగ్రత్త, ఏ మాత్రం కూడా నిర్లక్ష్యం వద్దు అంటూ బాబాగారు ఈరోజు ఒక నిగూఢార్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబాగారు ఇలా అంటున్నారు? అసలు విషయం ఏంటి? అసలు జరగబోతున్న 3 అతిపెద్ద సంఘటనలు ఏంటి? పెద్ద కల్లోలం ఏంటి? ఏం జరగబోతోంది? ఎలాంటి ప్రళయం రాబోతోంది? బాబాగారు పదే పదే ఇలా ఎందుకు చెప్తున్నారు? ఖచ్చితంగా బాబాగారి సందేశాన్ని వినాల్సిందే. ఎందుకు అంటే ఎంతమంది సాయి భక్తులుండగా కూడా ఇది మీ కంట పడింది, మీ చెవిన పడింది అంటే దీని అర్థం ఏంటి? బాబా గారు ఇది మీకోసం తీసుకొచ్చారు. మీరు ఏదో చిక్కుల్లో పడబోతుంటేనో, ఆపదల్లో పడబోతుంటేనో, సమస్యల్లో ఇరుక్కోబోతుంటేనో మిమ్మల్ని జబ్బ పట్టుకొని మరి పక్కకు లాగాలి అని ఈ ఒక్క సందేశం ద్వారా మిమ్మల్ని హెచ్చరిస్తున్నారు. ఇలా బాబా గారి సందేశాలను గనక అందుకున్నారు, అందుకొని అలా బాబా గారి అడుగుజాడల్లో నడుచుకుంటూ వెళ్ళి బాబా గారి గొడుగు నీడ కిందకు చేరుకున్నారు అంటే ఇలాంటి సమస్యలు, సుడిగుండాలు, కల్లోలాలు మిమ్మల్ని ఏమీ కూడా చేయలేవు. కాబట్టి బాబా గారి సందేశాన్ని చివరి దాకా కూడా ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూస్తేనే ఆ చివరిలోనే ఉంది బాబా గారి మాటల్లోని మర్మం అంతా కూడా. కాబట్టి don't miss అండి, అస్సలు మిస్ చేసుకోకండి. బాబా గారి కోసం వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక ఎంతకాలం కూడా మన ఛానల్ మీద అభిమానాన్ని, మన ఛానల్కి సపోర్ట్ని, బాబా గారి మీద భక్తిని ఎలా చాటుకున్నారు? లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఇక నుండి హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అందిస్తారని ఆశిస్తున్నాను. ఎలా అంటే మీరు ఒక లైక్ ఇవ్వగానే కామెంట్స్ టైప్ చేసే చోట ఒక స్టార్ సింబల్ కనబడి హైప్ అని కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే పాయింట్స్ అనేవి మన వీడియోకి యాడ్ అవుతాయి. అప్పుడు మన బాబా గారి వీడియో, బాబా గారి సందేశాలు ఇంకొంతమందికి రీచ్ అవుతాయి.
కాబట్టి ఇక నుండి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. ఈ మాట ఎందుకు చెప్తాను అంటే, ఎక్కడ ప్రయత్నించారు, ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకున్నారంటే ఇక వేరవ చోటికి వెళ్లాల్సిన అవసరం ఉండదు. మీకు ఒక్కసారి కాల్ కలిసిందంటే మీ ప్రాబ్లమ్స్, మీ సమస్యలు అన్నీ ఇంతటితో తెగిపోయినట్టే, వాటికి విముక్తి లభించేసినట్టే. ఎందుకంటే ఈయన చెప్పింది 100కి 1000% జరుగుతుంది, కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎంతటి మొండి సమస్యలనైనా చిటికేసినంతలో పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్న దైవశక్తి కలిగినటువంటి గురూజీ సుబ్రహ్మణ్య రాజు గారు శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. మీరు మొబైల్ నెంబర్ 9666987222. ఏ ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే, పర్సనల్గా వెళ్లాల్సిన పని లేదు, నేరుగా కలవాల్సిన పని లేదు, అన్నీ కూడా ఫోను ద్వారానే. మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య థర్డ్ పర్సన్ ఉన్నా, లేదా అనుమానాలు ఉండి విడిపోయే స్థితికి ఉన్నా, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా అద్భుతంగా దారి చూపిస్తున్నారు, పరిష్కరించి ఇస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉన్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేస్తారు. ఇంకా బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ చెప్పాను కదా, జాగ్రత్తగా ఉండాల్సిన సమయం వచ్చేసింది తల్లి. నా బాబా ఎందుకు నాకు ఈరోజు ఇంతలా చెప్తున్నాడో, నాకు భయం కలుగుతోంది బాబా, భయపెట్టే మాటలు ఎందుకు చెప్తున్నావు తండ్రి అంటూ అస్సలు అనుమానం మనసులోకి రానివ్వకు. ఇది జాగ్రత్త మాత్రమే అని గుర్తుంచుకో తల్లి. ఎందుకంటే ఒక చిన్న బిడ్డ తెలుసో తెలియకో కష్టంలో పడబోతుంటేనో, ముళ్ళున్న దారిలో వెళ్ళబోతుంటేనో, రాళ్ళు కంపలు ఉన్న దారిలో వెళ్ళబోతుంటేనో ఒక తల్లి తండ్రి ఎలా హెచ్చరిస్తారు? నాన్న ఆ దారిలో వెళ్ళకు, ముళ్ళున్నాయి, ఆ దారిలో వెళ్ళకు, రాళ్ళున్నాయి, గుచ్చుకుంటాయి, గుచ్చుకుంటే రక్తం వస్తుంది, గాయం అవుతుంది, వెళ్ళకు అని ఎందుకు చెప్తాడు తల్లి అయినా తండ్రి అయినా? తన బిడ్డ గాయం చేసుకుని రక్తం కార్చుకొని నొప్పితో విలవిల్లాడుతుంటే చూసి భరించలేరు కాబట్టి, ఆ నొప్పిని చూడలేరు కాబట్టి, రక్తాన్ని చూడలేరు కాబట్టి, బిడ్డ విలవిలలాడిపోతుంటే చూసి భరించలేరు కాబట్టి నీ సాయి చేస్తున్నది కూడా అదే తల్లి. నీకు కేవలం జాగ్రత్త మాత్రమే చెప్తున్నాను, నువ్వు జాగ్రత్త పడు, జాగ్రత్తగా ఉండు, నీకు ఈ సమయంలో పలానా సమయంలో పలానాది జరగబోతోంది కాబట్టి ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఉండు, ఏమాత్రం అప్రమత్తంగా ఉండకు అని నిన్ను హెచ్చరిస్తున్నది. ఈ ఒక్క ముక్క నువ్వు అర్థం చేసుకుంటే నీ సాయి ఏం చెప్తున్నాడో నీకు అర్థమైపోతుంది బిడ్డ. ప్రతి తల్లి తండ్రి తన బిడ్డ గురించి ఎంత బాధ్యతగా ఆలోచిస్తారో, ఎలా భయపడతారో, మంచి చెడులు చూపిస్తారో, ఏ దారిలో వెళ్తే నీకు అనుకూలంగా ఉంటుందని దారి సూచిస్తారో నీ సాయి కూడా అదే చేస్తున్నాడని నువ్వు అర్థం చేసుకో. ఇక చెప్పాలి అంటే నీకు రాబోయే ఈ కొద్ది కాలంలో కూడా కొంచెం పెద్ద కల్లోలమే రేగబోతుందని చెప్పాలి. 3 అతి పెద్ద సంఘటనలు జరగబోతున్నాయని కూడా చెప్పాలి. ఎందుకంటే అవి ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయని కూడా చెప్పాలి. కానీ ధైర్యంగా ఉండు, గుండె దిటవు చేసుకుని విను. నీ సాయి ఉన్నాడు. ప్రతి ఒక్క కష్టానికి, బాధకి, ఎంత పెద్ద సమస్య వచ్చి నీ నెత్తి మీద పడ్డా నీ సాయి ఉన్నాడు తొలగించటానికి అన్న ఒక మనోధైర్యాన్ని తెచ్చుకుని నువ్వు విను. నాకు ఏం జరిగినా నా తండ్రి ఉన్నాడు చూసుకుంటాళ్లే అని ఒక భరోసా నీకు ఉండని, నీ భారం నీ సాయి పాదాల మీద వెయ్యి, నీ సాయి మొత్తం చూసుకుంటాడు. కానీ ఇక్కడ నువ్వు చేయాల్సింది జాగ్రత్తగా ఉండటం. ఎప్పుడు ఎక్కడ ఏ సమయంలో ఎలా ఉండాలి అన్నది నువ్వు తెలుసుకోవటం కోసం, ఒక అవగాహన కోసమే నీకు నీ సాయి ఇంత చెప్తున్నాడు బిడ్డ. ఇవన్నీ నువ్వు తెలుసుకోకపోతే చాలా జాగ్రత్త పడాలి, లేకపోతే నష్టపోతావు. ఎందుకంటే కల్లోలం సృష్టించే ఆ యొక్క అతి పెద్ద సంఘటనలు ఏంటి, వాటి ద్వారా నీకు ముందుగానే నువ్వు జాగ్రత్త పడటానికి నీ సాయి ఈరోజు నీకు ఈ మాటలు చెప్తున్నాడు. వాటి నుంచి నువ్వు ఎలా బయట పడగలగాలి, దానికి దారేంటి వివరంగా నీ సాయి ఈరోజు నీ ముందు ఉంచబోతున్నాడు. అయితే ఇక్కడ నీ గురించి ఒక 2 ముక్కలు చెప్పాలి బిడ్డ. నీ మనస్తత్వం ఎలా ఉంటుందంటే ఎవరికి తల వంచే మనస్తత్వం కూడా కాదు. అలాగే అందరిపైన ఆధిపత్యాన్ని చేస్తావు. అంటే నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటే 10 మందిని నీ చుట్టూ నీతో నడిపించే దమ్ము సత్తా నీలో ఉంటాయి. ఎందుకంటే ప్రతి ఒక్క విషయం కూడా బాగా అంచనా వేసి ఆచితూచి అడుగులు వేస్తావు కాబట్టి నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా కూడా నువ్వు మాట్లాడేది సరిగ్గా ఉంటుంది కాబట్టి 10 మంది కూడా నీ వెంట ఉండటానికే ఇష్టపడతారు. అందరికీ కూడా ఇది మంచి ఇది చెడు అని చెప్పటానికి కూడా ప్రయత్నిస్తూ ఉంటావు. ఏదైనా ఏ విషయమైనా ముందడుగు వేసి మరి ఆ ఒక సమస్య అన్నదాన్ని పరిష్కరించేస్తూ ఉంటావు. అంటే ఆలోచన ధైర్యం ఎక్కువ ఉంటాయి. ఎలాంటి ఆలోచనలు నీలో ఎక్కువగా ఉంటాయి అంటే ఎవరితోనైనా సరే త్వరగా కలిసిపోతావు. అలాగే ఎక్కువ ఆత్మాభిమానాన్ని కూడా నువ్వు కలిగి ఉంటావు. ఆత్మాభిమానం, పట్టుదల, ఆదర్శం, అందరికంటే గొప్పగా ఉండాలి, గొప్పగా జీవించాలి, నలుగురి చేత మంచి అనిపించుకోవాలి, నలుగురికి మేలు చెయ్యాలి, ఎవరికి కీడు తలపెట్టకూడదు, ఎవరికి హాని తలపెట్టకూడదు, కుదిరితే మంచి చేద్దాం, లేకపోతే మౌనంగా ఉందాం అని అనుకుంటావు. అయితే జీవితం గురించి ఆశలు కోరికలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఎప్పుడూ కూడా ఓటమిని అస్సలు అంగీకరించవు. మొండిదానివి. ఏ విషయంలోనైనా సరే అసలు ఓటమిని అంగీకరించవు.
ఎప్పుడూ కూడా ఉత్సాహంగా ఉంటావు. ఎప్పుడూ కూడా విజయం వైపే అడుగులు వేయటానికే ఇష్టపడతావు. అయితే చాలా క్రమశిక్షణగా ఉండటానికి కూడా ఇష్టపడతావు. నీతో ఉన్నవాళ్ళు, నీ చుట్టూ ఉన్నవాళ్ళు కూడా క్రమశిక్షణ అనేది పాటించకపోతే చాలా కోపం వస్తూ ఉంటుంది నీకు. సమయానికి ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తూ ఉంటావు. ఎందుకంటే మనకు ఈ గంట, ఈ సమయం గడిచిపోయింది అంటే ఈ సమయాన్ని మళ్ళీ మనం తిరిగి తీసుకురాగలేం. ఇప్పుడు ఎందుకు మనం ఈ సమయాన్ని వృధా చేసుకోవాలి, చక్కగా ఉపయోగించుకోవాలి అనే ఆలోచన నీదే. ఏది చేసినా అభివృద్ధి ఉండాలి అని ఆలోచిస్తావు. ఆ తపనతోనే నిరంతరం కష్టపడుతూ శ్రమిస్తూనే ఉంటావు. అలాగే ఆర్థిక విషయాలలో కూడా మంచి పేరు సంపాదిస్తావు. నువ్వు చేసిన దాన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం చేస్తూ కఠినమైన స్వభావం కలవారని ముద్ర కూడా నీకు పడుతుంది. ఎవరైనా సరే నిన్ను భయపెట్టి లొంగ తీసుకోవాలి అనుకుంటే అది వారి వల్ల అవ్వదు. ఎందుకంటే నువ్వు నమ్మిన విషయాలు ఇతరులకు నమ్మకపోయినా సరే నువ్వు ఏమాత్రం కూడా లెక్క చెయ్యవు. నేను నమ్మిన నమ్మకాలు, విషయాలు, సిద్ధాంతాలు అవన్నీ సరిగ్గా ఉన్నాయి, నేను ఎవరికి ఎందుకు భయపడాలి, నేను మంచి దారిలోనే వెళ్తున్నాను అన్న ఒక ధీమా కూడా నీలో ఎక్కువ ఉంటుంది బిడ్డ. అయితే నువ్వు ఏదైనా ఒక విషయం మాట్లాడావు అంటే అది 100కి 90% కూడా నిజమే ఉంటుంది. ఎక్కడా కూడా తప్పుగా మాట్లాడవు. ఏదైనా కూడా ఇది తప్పు అంటే తప్పు అంటావు, ఒప్పు అంటే ఒప్పు అంటావు, ఎవరికి భయపడవు, తల కూడా వంచవు. ఇది ఒక్కొక్కసారి నష్టాన్ని కూడా కలిగిస్తుంది. స్నేహితులు, బంధువులు, రక్త సంబంధీకులు, స్త్రీల వలన ఎక్కువ మోసపోవటానికి కూడా అవకాశం ఉంటుంది బిడ్డ. మొదటి నుంచి కూడా కష్టపడే తత్వం కల దానివిగా సుఖాలు నిన్ను వెతుక్కుంటూనే వస్తాయి. ఒక్కొక్కసారి కష్టాలు కష్టపెట్టినా కూడా అవి ఎక్కువ బాధించకుండా అంతలోనే సుఖాలు నీ వెన్నంటే వస్తూనే ఉంటాయి. ఎందుకంటే ఎక్కడా కూడా నిస్వార్థంగా నువ్వు కష్టపడుతూ ఉంటావు. నీ కష్టాన్ని నువ్వు దాచుకోవు. ప్రతి నిమిషం కూడా కష్టపడి సంపాదించడానికి నీ శక్తిని అన్నదాన్ని ఉపయోగిస్తూ ఉంటావు. అయితే ఏ పని చేసినా కూడా ఒకటికి రెండు అడుగులు ఆలోచించి అడుగులు వేస్తావు. దీనివల్ల నీకు ఆర్థికంగా, డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఎంత పని అయినా సరే సాధించగలను అన్న విశ్వాసం నీ సొత్తు. ఎందుకంటే ఇది నేను చేయలేని పని ఏమి కాదే, నేను చేసేస్తాను, నేను చెయ్యగలను అన్న విశ్వాసం ఎక్కువ ఉంటుంది, నమ్మకం ఎక్కువ ఉంటుంది, ధైర్యం ఎక్కువ ఉంటుంది, శక్తి కూడా ఎక్కువే ఉంటుంది. అలాగే ఎక్కడైతే నీ పనులు నువ్వు చేస్తున్నావో ఆ పనుల గురించి ఒక స్పష్టమైన అవగాహన అనేది నీకు ఉంటుంది. ఏది ఎప్పుడు ఎక్కడ ఎలా చెయ్యాలి అన్న స్పష్టత నీకు ఉంటుంది. ఈ విషయం నీకు బాగా మేలు చేస్తుంది. కాకపోతే ఇంతవరకు అయితే బాగానే ఉంది బిడ్డ. కానీ నువ్వు ఏవైతే కొనుగోలు చేశావో, అంటే కొన్నావో ఆస్తులు కానీ ఏవైనా కానీ చిక్కులు ఎదురయ్యే అవకాశం ఉంది. సొంత ఊర్లో వదిలివేసిన బాధ్యతలు నీ తల మీద పడబోతున్నాయి. బాధ్యతలను కష్టించి తీర్చుకున్న తర్వాత సొంత వాళ్ల వలన సమస్యలు ఎదురవుతున్నాయి, ఎదురవబోతున్నాయి. తృప్తి లేని వ్యక్తుల కారణంగా విసిగిపోతావు తల్లి. అలాగే నువ్వు చేస్తున్న పని ఏదైతే ఉందో, ఉద్యోగమా వ్యాపారమా, నీ పని ఏదైతే ఉందో అక్కడ అజ్ఞాతవాసం, చేయాల్సి వస్తుంది. అల్పులను ఆశ్రయించటం తప్పకపోవచ్చు. అంటే వారు అర్హత లేని వ్యక్తులు అయినా కూడా వారిని ఆశ్రయించక తప్పకపోవచ్చు, కొన్ని పనుల కారణంగా, కొన్ని మాటల కోసమైనా కూడా. ఎందుకు అంటే నీకు తెలుసు, నీ మనసుకు తెలుసు, అర్హత లేని వాళ్ళ దగ్గరికి వెళ్తే మాటలు పడాల్సి వస్తుంది. వారి ప్రవర్తన కానీ వారి చూపు కానీ ప్రతి ఒక్కటి కూడా బాధ పెడతాయని నీకు తెలుసు. ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే అస్సలు తట్టుకోలేవు. కానీ తప్పదు, ఏ విషయంలోనే సరే స్వయం నిర్ణయం తీసుకోవటానికే ఎక్కువ ఇష్టపడతావు. స్వయం నిర్ణయ అధికారాన్ని కోరుకుంటావు. అంటే ఈ జనాల్లో నీ చుట్టూ ఉన్న వాళ్ళల్లో నీకంటూ ఒక గుర్తింపు రావాలని ఆశపడతావు. నువ్వు ఏ పని చేసినా, నీకు ఏ పని అప్పగించినా చాలా చాకచక్యంతో, తెలివితేటలతో ఆ పనిని విజయవంతంగా పూర్తి చేసేస్తావు. నీకు ఎక్కువ లౌక్యం అనేది ఉంటుంది బిడ్డ. ప్రతి పని లౌక్యంగా చేయటం నీకు తెలుసు. ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలో నీకు బాగా తెలుసు. అయితే ఆవేశం కూడా నీకు ఎక్కువే ఉంటుంది. ఇది ఒక్కొక్కసారి నీకు చాలా నష్టదాయకంగా మారుతూ ఉంటుంది తల్లి. ఆవేశాన్ని కొంచెం తగ్గించుకోవాలి. దీని వలన అనేక చిక్కులు కొని తెచ్చుకుంటూ ఉంటావు. ఒక్కొక్కసారి ఇతరుల బాధ్యతలను నీ నెత్తిన పెట్టుకుని చిరకాలం కూడా బాధపడుతూ ఉంటావు. కాబట్టి నీ అభిమానం దురభిమానం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా నీ మీదే ఉంది తల్లి. ఇక పోతే నీ జీవితంలో ముందే చెప్పాను కదా తల్లి, 3 అతి పెద్ద సంఘటనలు జరగబోతున్నాయి అని. వాటిని ఏంటో ఇప్పుడే వెంటనే తెలుసుకుని జాగ్రత్త పడాలి. లేదంటే చాలా నష్టపోయే అవకాశం కనపడుతోంది తల్లి. నువ్వు విన్నది నిజమే, కాకపోతే ధైర్యంగా ఉండు, ఏం కాదు. నీ సాయి నీ వెంట ఉన్నాడు, నీతో ఉన్నాడు, నీ వేలు పట్టుకుని మరీ నిన్ను నడిపిస్తాడు, అపాయపు అంచుల నుంచి నిన్ను తొలగిస్తాడు. జాగ్రత్తగా నువ్వు విని జాగ్రత్తగా ఉండాలి అంతే. ఏమాత్రం కూడా భయపడకు, ఎందుకంటే నీ సాయి నీతో ఉన్నాడనే విషయాన్ని గుర్తుంచుకో. నీ జీవితంలో అనుకోని సంఘటనలు ఎదురవబోతున్నాయి తల్లి. వాటి గురించే ఇప్పుడు నీ సాయి నీకు చెప్పబోతున్నాడు. ఎందుకంటే రాబోయే రోజులు అంత అనుకూలంగా నీకు లేవమ్మా. దాని కారణంగా ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొనే అవకాశం నీకు వస్తుంది. ఎటువంటి ఇబ్బందుల్ని నువ్వు ఎదుర్కోవాల్సి వస్తుందో నువ్వు ఇప్పుడు తెలుసుకోవాల్సిందే. రాబోయే రోజుల్లో ఎన్ని ఇబ్బందులను ఎదుర్కొంటావో, ఆర్థికంగా ఎంత నష్టపోయే అవకాశం కనపడుతోంది, కుటుంబంలోనూ ఆర్థిక బాధ్యతల కారణంగా ఇబ్బందులు చోటు చేసుకోబోతున్నాయి. ఏ పని చేసినా కూడా సమర్థవంతంగా దృష్టి పెట్టి పని చేసినా కూడా ఆ పనితీరు మందగిస్తుంది. ఈ సమయంలో పని చేసే చోట సరైన గుర్తింపు లభించదు. నువ్వు ఏదైనా వ్యాపారం చేస్తున్నా పెద్ద పెద్దగా లాభాలు అనేవి నువ్వు చూడలేవు. వ్యాపారాలలో సమస్యలు ఎదురవబోతున్నాయి. ఈ సమయం కొంచెం కష్టంగానే ఉంటుందనే చెప్పాలి తల్లి. అలాగే ఉద్యోగాలు చేసి ఆశిస్తున్న బిడ్డలు ఎవరైతే ఉన్నారో అక్కడ కొంచెం ఇబ్బంది ఎదురవుతుంది. ఎందుకంటే నువ్వు చేసే పని కొండంత ఉంటుంది, ప్రతిఫలితం అన్నది గోరంత కూడా రాకపోవచ్చు. విపరీతమైన కష్టమైతే ఉంటుంది. తీవ్రమైన పోటీని కూడా ఈ సమయంలో ఎదుర్కోవాలి. కానీ ఫలితం మాత్రం నువ్వు ఆశించినంత ఉండదు. ఇక ఎన్నో రకాలుగా అనేక ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. కుటుంబంలో సమస్యలు కూడా చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. అంటే కుటుంబ వాతావరణం వివాదాలకు కేంద్రంగా మారబోతోంది. ఏంటంటే చిన్న చిన్న మాట పట్టింపులు, అవి చిన్న చిన్న తగాదాలు చిలికి చిలికి గాలివానలాగా మారి బంధాలను దెబ్బతీసే విధంగా కూడా మారిపోతున్నాయి. ఇక్కడ నువ్వు కాసింత ఓపిక, సహనం పాటించాలి, మౌనం పాటించాలి. ముఖ్యంగా మాట పెరుగుతుంది అన్నప్పుడు అక్కడి నుంచి మెల్లిగా పక్కకి వెళ్ళిపో, లేదంటే ఆ మాట మార్చటానికి ప్రయత్నించు. లేకపోతే అది కాస్త పెద్ద వివాదం అయిపోతుంది. నువ్వు పని చేసే ప్రతి చోట కూడా ఒక మంచి పనితనము, మెరుగైన పనితనము అన్నది చూపించలేకపోతావు. ఎందుకంటే ఇంట్లో ఎప్పుడు చికాకులు చిరాకులు ఉంటాయో, మనశ్శాంతి ఎప్పుడు కరువు అవుతుందో నువ్వు చేసే పని మీద దృష్టి పెట్టలేవు. అప్పుడు ఆ పని పూర్తి చెయ్యలేవు. అప్పుడు ఏదైతే ఉందో నీకు రావాల్సిన ఫలితం అన్నది అందకుండా పోతుంది. కాబట్టి మనసుని ప్రశాంతంగా ఉంచుకో, ఇంట్లో కలహాలు పెరగకుండా చూసుకో, వాదనలు ప్రతివాదనలు పెద్దగా మారకుండా అక్కడికక్కడ తుంచేసేలాగా ఏర్పాటు చెయ్యి. అప్పుడు నువ్వు కూడా ప్రశాంతంగా ఉండటానికి అవకాశం ఉంటుంది బిడ్డ. అలాగే ఎక్కడైనా నువ్వు భాగస్వామి వ్యాపారాలు కానీ ఏదైనా ఒక పని చెయ్యాలి అని అనుకుంటే ఈ సమయం అస్సలు బాగాలేదు. ఆ పనులు అస్సలు చెయ్యకు బిడ్డ, ఎందుకంటే కలిసి రావు. ఈ వ్యాపార భాగస్వామితో వివాదాలు చోటు చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. పూర్తిగా కూడా ఇది నీకు సరైన సమయం కాదని చెప్తాను. ఆర్థికంగా అనేక ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏ పని చేసినా ఆటంకాలు ఎదురవుతాయి. ఇకపోతే ఈ సమయంలో నీ జీవితం అంతా బాగుండదనే చెప్పాలి. సమయం అంత అనుకూలంగా ఉండదని కూడా చెప్పాలి. నువ్వు పని చేసే చోట ఎక్కడైతే ఉందో అక్కడ కొంచెం ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది తల్లి. అంటే నువ్వు ఏ పని చేస్తున్నావో ఆ పనిలో కొంచెం నష్టపోయే అవకాశం కూడా ఉంది. ఆకస్మిక ఉద్యోగ నష్టం లేదా ఉద్యోగ మార్పు కూడా నీకు జరగవచ్చు. అయితే తీవ్రమైనటువంటి ఒత్తిడి అనేది నువ్వు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఎందుకంటే నీ చుట్టూ పరిస్థితులు ఇలా ఉన్నప్పుడు, మానసిక ప్రశాంతత లోపించినప్పుడు ఒత్తిడికి గురవుతావు. అలానే ఉంటుంది. ఇక ఇంకా మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇది వింటే నిజంగా నీకు దడ పుడుతుంది బిడ్డ. కాకపోతే ధైర్యంగా ఉండు, ఏమీ కాదు. నీ సాయి నిన్ను ప్రతి నిమిషం తోడు ఉండి కాపాడుకుంటాడు. ఎందుకంటే ఏవైనా వాహనాలు నడిపేటప్పుడు ప్రయాణాల్లో కాసింత జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అయితే ఉంది తల్లి. ఎందుకంటే కొన్ని ప్రమాదాలు జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. అందరికీ కాదు, కొంతమంది మాత్రమే బిడ్డ. ఎందుకంటే ఎవరైతే ప్రయాణంలో ఉన్నప్పుడు, వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త తీసుకోకుండా ఎలా పడితే అలా, లేదా మద్యం సేవించి రాత్రి పూటల్లో, లేదా పక్కన స్నేహితులతో ఉన్నప్పుడు వాళ్లతో ఆడుతూ పాడుతూ ఇలా వాహనం నడిపినప్పుడు, అంటే డ్రైవింగ్ చేసినప్పుడు ఇలాంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. జాగ్రత్త. వాహనం నడిపేటప్పుడు అతి జాగ్రత్తగా ఉంటే ఈ ప్రమాదాల నుంచి నువ్వు బయటపడగలుగుతావు. ఎక్కడైనా బయటకు వెళ్ళినప్పుడు నీ చుట్టూ వెనక ముందు ఏం వస్తున్నా, ఏం పోతున్నా, ఏం జరుగుతోంది, నేను ఎక్కడ వెళ్తున్నాను అన్నది గమనం నీకుండాలి. ముందు చూపు నీకుండాలి, వెనక చూపు ఉండాలి నీకు. అప్పుడే నీకు రాబోయే ఈ ప్రమాదాల నుంచి, నీకు సంభవించే ఈ ప్రమాదాల నుంచి నిన్ను నువ్వు కాపాడుకోగలుగుతావు, నిన్ను నువ్వు బయటపడి వేసుకోగలుగుతావు. నువ్వు చెయ్యాల్సిందా నిర్లక్ష్యంగా ఉండకు, అప్రమత్తంగా ఉండు. నీ సాయి మరీ అలాంటి పరిస్థితి నీకు వస్తే నిన్ను వదిలేస్తాడా బిడ్డ? నా బిడ్డకు అలాంటి ప్రమాదం జరగబోతుంటే తన జబ్బ పట్టుకొని చటుక్కున వెనక్కి లాగి కాపాడుకోడు. కాకపోతే జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నాను. నీ చేతులారా కష్టాల్ని కోరి తెచ్చుకోకూడదని నిన్ను హెచ్చరిస్తున్నాను. ఈ సమయంలో అయితే నువ్వు జాగ్రత్తగా ఉంటే మంచిది, లేకపోతే నీ ప్రాణాలను నువ్వే చిక్కుల్లో పడవేసుకుంటావు. ఈ కాలంలో నీకు నీ పరిస్థితుల యొక్క అనుగుణంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా నీ సాయి నిన్ను హెచ్చరిస్తున్నాడు, నీకు చెప్తున్నాడు. అవి తప్పకుండా పాటించు తల్లి. ఏదైనా కూడా బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి రా. అలాగే నీ సాయిని తలుచుకుంటూ ఉండు. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నీ సాయి విభూతిని నుదుటిన ధారణ చెయ్యి. ఒక్కసారి కుదిరితే నీ సాయి మందిరానికి వెళ్ళి పసుపు రంగు పువ్వులను సమర్పించి ఒక పసుపు రంగు తీపి పదార్థాన్ని నీ సాయికి తినిపించి నీ సాయి నోరు తీపిని చేసిరా, నీకు అంతా కూడా శుభమే అవుతుంది. అలాగే గోమాత ఎక్కడ కనిపించినా గోమాతకు తినటానికి ఏదైనా పెట్టు. నీకున్న దోషాలు, రాబోయే కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఎప్పుడైతే కష్టంలో ఉన్నవారికి, పశువులకి, పక్షులకి ఆహారం పెట్టి ఆదుకుంటావో, నీ చేతనైనంత సహాయం చేస్తావో, నీకు రాబోయే ప్రమాదాలైనా, ఆపదలైనా, ఆపత్తులైనా ప్రతి ఒక్కటి కూడా తొలగిపోతాయి. వాటి నుంచి నువ్వు సులభంగా బయటపడగలుగుతావు. అయితే గుండె ధైర్యంగా జాగ్రత్తగా ఉండాల్సిన మరొక విషయం ఏంటో తెలుసా తల్లి? నీకు రాబోయే కాలంలో నువ్వు ఆస్తి నష్టపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది డబ్బు రూపంగా, ఆస్తి రూపంగా ఎలా అయినా కావచ్చు. ఎవరినో నమ్మి గుడ్డిగా డబ్బులు ఇచ్చేసావంటే అక్కడ మోసపోయే అవకాశం ఉంది. ఎవరినో నమ్మి గుడ్డిగా సంతకాలు పెట్టేశావు అంటే అక్కడ నీ ఆస్తిని పోగొట్టుకోవలసిన అవకాశాలైతే కనిపిస్తున్నాయి. జాగ్రత్త. అతిగా ఎవరిని గుడ్డిగా నమ్మకు. అసలు విషయం ఏంటి అని తెలుసుకోకుండా ఎక్కడ సంతకాలు పెట్టకు. అసలు ఏంటి డబ్బుల విషయం ఏంటి అని తెలుసుకోక ఎవరికి కూడా డబ్బు ఇవ్వకు. కాబట్టి ఈ విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ జాగ్రత్తగా లేకపోతే చాలా చాలా నష్టపోతావు. ఇది పెద్ద కల్లోలమే అవుతుంది నీ జీవితంలోని, నువ్వు గుర్తుంచుకో. ఇప్పుడైనా నీకు అర్థమయ్యే ఉంటుంది నీ సాయి ఎందుకు ఇంతలా నిన్ను హెచ్చరిస్తున్నాడు అని. ఇలాంటి విషయాల్లో తెలుసో తెలియక నా బిడ్డలు తప్పులు చేస్తారు, పొరపాట్లు చేస్తారు అని ఒక కారణంతోనే హెచ్చరించాలనే ఇంత చెప్తున్నాను బిడ్డ. కాబట్టి బండి తోలేటప్పుడు, బండి నడిపేటప్పుడు, డ్రైవింగ్లో ఉన్నప్పుడు, ప్రయాణం చేసేటప్పుడు, బయటకు వెళ్ళినప్పుడు, ఎవరికైనా డబ్బులు ఇచ్చేటప్పుడు, ఎక్కడైనా సంతకాలు పెట్టేటప్పుడు, ఒక మాట మధ్యలో ఉండి మధ్య వ్యక్తిత్వం చేస్తున్నప్పుడు ప్రతి ఒక్క విషయంలోన జాగ్రత్తగా ఉండు. ఎంత జాగ్రత్తగా నువ్వు అడుగులు వేస్తే ఈ సమయంలో అంత మంచిది. లేకపోతే తీవ్ర నష్టాన్ని నువ్వు చూడాల్సి వస్తుంది. జీవితంలో కల్లోలాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇలాంటి సమయంలో ఏమాత్రం కూడా అజాగ్రత్త వద్దు బిడ్డ. ఏమాత్రం ఏమరపాటుతో ఉన్నా కూడా నీ ఆస్తిని, డబ్బుని కూడా నువ్వు చేజార్చుకోవాల్సి వస్తుంది. ఏ విధంగా డబ్బును కోల్పోయే అవకాశం ఉంటుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే తల్లి, దొంగతనం జరిగే అవకాశం ఉంది. అది ఇంటైనా బయటైనా ఎక్కడైనా కూడా నీ వస్తువులు చోరీకి గురి అయ్యే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త. ఈ విషయంలో కూడా జాగ్రత్త. ఎటు చూసినా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఉండే కాలం అయితే వచ్చేసింది. ఏవి డబ్బు ఉందో, బంగారం ఉందో, ఆస్తికి సంబంధించిన పత్రాలు ఉన్నాయో, విలువైన వస్తువులు ఏ ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా జాగ్రత్త చేసుకో. జాగ్రత్తగా వాటిని ఉంచటానికి ప్రయత్నించు. ఇప్పుడు ఏమాత్రం అజాగ్రత్త చేసినా తర్వాత బాధపడాల్సిన రోజులు ముందున్నాయి. కాబట్టి జాగ్రత్త తల్లి. ఇవన్నీ కూడా చెప్పి నీ సాయి నీ గుండెల్లో గుబులు పుట్టించాలని చెప్పటం లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నువ్వు జాగ్రత్తగా ఉండాలని నిన్ను హెచ్చరిస్తున్నాను. ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా నువ్వు భయపడాల్సిన పని లేదు తల్లి. నీ సాయి నీ వెంట ఉన్నాడు. నా బిడ్డకు ఏదైనా రవ్వంత అపాయం జరిగితే నేను చూస్తూ ఉండగలనా? వెంటనే వస్తాను. ఆ ప్రమాదం నుంచి, ఆ ఆపత్తు నుంచి, ఆ విపత్తు నుంచి, ఆ గండం నుంచి నా బిడ్డల్ని నేను బయటపడవేసి కాపాడుకుంటాను. మీరు చేయాల్సింది ఏంటో తెలుసా? జాగ్రత్తగా ఉండటమే. తెలిసి తెలిసి అలాంటి పరిస్థితుల్లోకి వెళ్లకుండా ఉండటమే. ఇప్పుడు నేను ఈ హెచ్చరిక అన్నది నీకు చెప్పకపోతే, నిన్ను హెచ్చరించకపోతే అక్కడ ఏం జరుగుతుందో, ముందు రాబోయే ఘటనలు ఏంటో, సంఘటనలు ఏంటో, ఎలాంటి దారిలో వెళ్ళకూడదో నీకు తెలియదు. అప్పుడు నీకు తెలియకుండానే వెళ్ళిపోతావు, తెలియకుండానే అన్నీ చేసేస్తావు. నీకు ఒక అవగాహన ఉంటే, నా సాయి నన్ను హెచ్చరించాడు, ఇలాంటి చోటుకు వెళ్ళకూడదు, ఈరోజు ఇలా ఉండాలి, ఇలా జరగబోతోంది, నా సాయి హెచ్చరించాడు, నేను జాగ్రత్తగా ఉండాలి అని జాగ్రత్త పడతావు కదా. ఆ ప్రయత్నమే ఈ ప్రయత్నం. ఏది వచ్చినా నీ సాయి నీ వెంట ఉన్నాడు, నీతో ఉన్నాడు, నీ సాయి చూసుకుంటాడు అంటూ బాబాగారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. ఇక అందరూ కూడా ఒక్కసారి నాతో పాటు ఓం సాయిరామ్ అంటూ మనసులో అనుకుని ఓం సాయిరామ్ అంటూ ఇక్కడ కామెంట్ టైప్ చేయండి.